పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చారిత్రాత్మక వారసత్వ సంపద అంతేనా? ఎర్రమట్టి దిబ్బలు ఇక కనుమరుగైనా? లేఅవుట్ల పేరుతో దిబ్బలు ధ్వంసం మధ్య గత ప్రభుత్వ హయాంలో ఫ్లాట్ల అభివృద్ధి పనులు, కోర్టు అక్షింతలతో వెనక్కి తగ్గిన అక్రమార్కులు. లేఅవుట్ పనులతో వివాదం, ప్రభుత్వ అనుమతి కొరకు ఫ్రీ హోల్డ్ ద్వారా రెగ్యులరైజేషన్కు ప్రయత్నాలు. ఎర్రమట్టి దిబ్బలను అక్రమార్కులు చెరబడుతున్నారు. లేఅవుట్ల పేరుతో దిబ్బలను ధ్వంసం చేయాలని ఆలోచన చేస్తున్నారు. మరోవైపు అక్రమ తవ్వకాలలో వారసత్వ సంపదను కొల్లగొడుతున్నారు. దీంతో వందల ఎకరాల్లో విస్తరించి ఉండే ఎర్రమట్టి ఇప్పుడు క్రమేపీ తగ్గుతూ వస్తుంది. గత వైసీపీ హయాంలో ఎర్రమట్టి దిబ్బలను ఆనుకుని భూములను చదును చేయడం పెద్ద దుమారం రేపింది. ప్రస్తుతం ఆ వ్యవహారం కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కొంతమంది ఎర్రమట్టిని తరలిస్తుండడం గమనార్హం. గత ప్రభుత్వంలో నానాయాగి చేసిన కూటమి నేతలు ఇప్పుడు అటువైపు కన్నెత్తి చూడకపోవడం విశేషం. భీమిలి మండలం నేరెళ్లవలస గ్రామంలో విస్తరించి ఉన్న ఎర్రమట్టి దిబ్బలు పర్యాటక ప్రాంతంగా గుర్తింపు పొందాయి. దేశ విదేశాల నుంచి విశాఖకు వచ్చే పర్యాటకులు తప్పనిసరిగా ఈ దిబ్బలను సందర్శించడం పరిపాటిగా మారింది. 1978లోనే ఈ దిబ్బలను గుర్తించినప్పటికీ అప్పుడు వాటికి హద్దులను మాత్రం నిర్ధారించలేదు. దీనిపై 2014లో భారత భూగర్భ పరిశోధన సంస్థ నిపుణులు సర్వే చేపట్టింది. సర్వే నంబర్ 49/1లో 262.92 ఎకరాల్లో ఈ ఎర్రమట్టి దిబ్బలు విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. దీంతో 2014 జూలై 19న ఆ ప్రాంతాన్ని చారిత్రాత్మక వారసత్వ సంపదగా నిర్ధారించారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఆ ప్రాంతం ఇసుక దిబ్బలు గయాలుగా ఉంది. మిగిలిన భూముల విషయంలో కూడా వివాదాలు చెలరేగాయి. ఎర్రమట్టి ఉన్న భూములన్నీ ఎర్రమట్టి భూములుగా పరిగణించాలని పలువురు డిమాండ్ చేశారు. లేని పక్షంలో వీటి సమీపంలో తవ్వకాలు, నిర్మాణాలు చేపడితే ఆ సంపదకు ముప్పు వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ ఎర్రమట్టి భూముల్లో ఒక సొసైటీ పేరుతో కొంతమంది పనులకు పూనుకున్నారు. అలాగే ఒక సెంటు స్థలాలకు ల్యాండ్ పూలింగ్తో భూములు ఇచ్చిన వారికి ఇక్కడ భూములు అభివృద్ధి చేయాలని వాళ్ళని ప్రభుత్వం పనులు చేపట్టింది. ఇందుకోసం VMRDA రహస్యంగా పనులు కూడా చేపట్టింది. ఇదే వైసీపీ కూటమి నేతల మధ్య అగ్గిరాజేసింది. ఆ సమయంలో వివాదం చెలరేగడంతో VMRDA వెనక్కి తగ్గింది. సంస్థ తరఫున ఎటువంటి పనులు చేపట్టడం లేదని తప్పుకుంది. కానీ అది బఫర్ జోన్లో బయట ఉన్న ప్రాంతంగా అప్పటి కలెక్టర్ మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. సర్వే నంబర్ 49లో నేరెళ్ల వలస గ్రామం ఉంది. సర్వే నంబర్ 49/1లో మొత్తం 1067 ఎకరాలు ఉంది. ఇందులో 550 ఎకరాల్లో INS Kalinga విస్తరించి ఉంది. సుప్రీంకోర్టుకు వెళ్లి తమకు చెందిన స్థలమని కోర్టులో విజయం సాధించిన హౌస్ బిల్డింగ్ సొసైటీ పేరుతో 287 ఎకరాలు భూములు ఉన్నాయి. ఈ రెండింటి మధ్యలో జియో హెరిటేజ్ సైట్ ఉంది. మొత్తం 262.92 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఎర్రమట్టి దిబ్బలు ఉన్న ప్రాంతాన్ని జియో హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఇవి కాకుండా పక్కన ఉన్న కొత్త వలస గ్రామ పరిధిలోని సర్వే నంబర్ 75, సర్వే నంబర్ 86, 87లో సుమారు 80 ఎకరాల్లో 1982లో డీ పట్టాలు ఇచ్చారు. ఈ డీ పట్టాలు ఇచ్చిన ప్రాంతంలో లేఅవుట్ల అభివృద్ధిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టింది. అయితే కొత్త వలసలోని సర్వే నంబర్ 86/1ని సబ్ డివిజన్ చేసి 86/3లో ఉన్న దాదాపు 148 అడుగుల మేర బఫర్ జోన్గా గుర్తించింది. ఆ ప్రాంతాన్ని సంరక్షించినట్లు గత ప్రభుత్వం ప్రకటించింది. మిగిలిన ప్రాంతంలో అభివృద్ధి పనులు ప్రారంభించిన సమయంలో టీడీపీ జనసేన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎర్రమట్టి దిబ్బల్లోనే లేఅవుట్లు వేస్తున్నారని, తమ ప్రభుత్వం రాగానే ఆపేస్తామంటూ ఆందోళన చేపట్టారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్వయంగా ఆ ప్రాంతంలో సందర్శించి వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ వివాదాస్పద స్థలంపై ప్రస్తుతం కొంతమంది పెద్దల కన్నపడింది. ఒకవైపు అక్రమ మట్టి తవ్వకాలతో పాటు డీ పట్టాలను సొంతం చేసుకునేందుకు అక్కడున్న రైతులతో బేరసారాలు సాగిస్తున్నారు. వైసీపీ హయాంలో ఎర్రమట్టి దిబ్బల్ని ఆందోళన చేపట్టిన వారే ఇప్పుడు ఆ భూములను చేజిక్కించుకోవడానికి తెరవెనుక ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక్కడ భూముల్లో 70 మంది 80 సంవత్సరాల జీడి తోటలు, తాటి చెట్లు పెంచుకుంటూ వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని అనుభవిస్తున్నారు. ఈ డీ పట్టా భూముల్లో తోటలు ఉన్న ప్రాంతాన్ని వైసీపీ ప్రభుత్వం కంటే ముందు టీడీపీ కూడా 2016లోనే సేకరించాలని ప్రయత్నించింది. నేరెళ్ల వలసలో సర్వే నంబర్ 49/1లో 114.34 ఎకరాల అసైన్డ్ భూములను ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించడానికి అప్పుడు ప్రభుత్వం జీవో నెంబర్ 304 సైతం జారీ చేసింది. ఆ ప్రక్రియకు జాప్యం జరగడం, తర్వాత ఎన్నికలు సమీపిస్తుండటంతో పూర్తిగా నిలిచిపోయింది. వైసీపీ మళ్లీ ఆ భూములను ల్యాండ్ పూలింగ్తో తీసుకుని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించగా పెద్ద దుమారం రేగింది. ఇప్పుడు మళ్లీ అదే తెంతు తెరపైకి వస్తుంది. డీ పట్టాదారులతో మంతనాలు జరుపుతున్నారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా కాకుండా రైతులతో బేరసారాలు సాగించుకుని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఫ్రీ హోల్డ్ కింద భూములను సొంతం చేసుకోవాలని భావిస్తున్నారు. ఒకవైపు ఈ తతంగాన్ని నడిపిస్తూనే మరోవైపు కొందరు అక్రమంగా ఎర్రమట్టి తవ్వకాలు చేపట్టినట్లుగా తెలుస్తుంది.
అర్ధరాత్రులు ట్రాక్టర్ల ద్వారా మట్టిని తవ్వుకుంటూ సొమ్ము చేసుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎర్రమట్టి దిబ్బలు కేవలం పర్యాటక ప్రాంతం మాత్రమే కాదని దేశంలో ఉన్న 29 భౌగోళిక వారసత్వ సంపదలో ముఖ్య భాగమని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.